హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది వచ్చేసి పంప్కిన్ కర్రీ. దీని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక పంప్కిన్ నీట్గా కడిగేసుకొని దాన్ని పగలగొట్టుకోవాలి. ఎందుకనో పంప్కిన్ ఎప్పుడు పగలగొడతారో, డైరెక్ట్గా కట్ చేయరు. దానికి రీజన్ అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలా పగలగొట్టిన దాంట్లో నుంచి సీడ్స్ తీసేసి వీటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పంప్కిన్ మొత్తం కట్ చేసుకొని ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆ సీడ్స్ పడేయకుండా వాటిని కూడా కడిగేసి ఎండబెట్టుకొని వాడుకోవచ్చు తినడానికి. ఇప్పుడు పోపుకు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని దీనికి పోపుకు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక దీంట్లో పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, మినప్పప్పు అన్నీ యాడ్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పంప్కిన్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇలా పంప్కిన్ ముక్కలు యాడ్ చేశాక దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టాక మూత పట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ ఏమి వేయకూడదు. పంప్కిన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అది కుక్ అవుతుంది. ఈలోపు మనం బెల్లాన్ని పౌడర్ చేసుకుందాము. ఇలా నేను ఒక మీడియం సైజ్ పంప్కిన్కి రెండు గడ్డల బెల్లం వేస్తున్నాను అనమాట. దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము ఎంతవరకు ఉడికింది అనేది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే మాడే ఛాన్స్ ఉంటుంది అనమాట, అడుగంటిపోద్ది. ఇంకా కొంచెం ఉడకాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అలాగే ఉడికించుకుందాం. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక మనకి ముక్క కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఆ టైంలో బెల్లం యాడ్ చేసుకోవాలి.
బెల్లం పౌడర్ కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. కొంచెం స్వీట్ తక్కువగా ఉంటే చప్పగా అనిపిస్తుంది, అంత టేస్టీగా అనిపించదు. ఈ కర్రీని స్వీట్గా తింటేనే బాగుంటుంది. దీన్ని చపాతీలోకైనా, సజ్జ రొట్టెల్లోకైనా, జొన్న రొట్టెల్లోకైనా, దేంట్లో అయినా తినొచ్చు. మేమైతే ఈరోజు చపాతీలోకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా బెల్లం పొడి యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి బెల్లం మొత్తం కరిగి ముక్కలకి పట్టే వరకు ఉడికించాలన్నమాట. అలా ముక్కలకు పడితే మనకి కర్రీ జ్యూసీ జ్యూసీగా తయారైపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఏదైనా స్వీట్ కర్రీస్లో కానీ స్వీట్ రెసిపీస్లో కానీ కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎగుట అనిపించదు అనమాట. లేదంటే కొంచెం తినేసరికి బోర్ అనిపిస్తుంది, ఎగుటుగా అనిపిస్తుంది, తినలేము. మనకి గుమ్మడికాయలో విటమిన్ A ఎక్కువ ఉంటుంది కాబట్టి మంత్లీ వన్స్ అయినా తినాలి. ఇలా చేసుకుంటే ఏం లేకపోయినా వట్టి కర్రీ అయినా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది, ముక్కలకు కూడా బాగానే పట్టేసింది. ఈ వాటర్ కొంచెం ఎగిరిపోయే వరకు స్టవ్ మీద ఉంచేసి దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పంప్కిన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.